ఓ ఎలవంచి
ఓ రెండాకులరా
ఓ సోర్ కుడిలో
సోర్ ఇల్లరో ఇల్ల
ఆగజూడు.
సోరంటే ఏంటిది?
అరే అన్నం ఉన్నదా నేనన్నా అన్నం ఇల్లరో ఇల్లరంట లేదంట అని నీ అవ్వ లేదంట అని.
లేదన్నట్ట.
ఓ ఓ కరిక్కిరువో కరిక్కిరువో
అరే ఇల్లరో ఇల్ల
అగదుర్రు నాయన.
కరెంట్ ఏంటిది? అయ్యో
అది కూరున్నదంటే కూర కూడా లేదట. ఓ ఏడిక్కిరువా ఏడిక్కిరువో
ఏడు ఇల్లరో ఇల్ల
ఏడంటే ఏంటిదో
అది గుడంప గుడంప అది సార కూడా లేదంట అని.
మీరు కూడా పెడతారులే.
ఓ నేర్పెత్ర ఇందువో
ఎనిమిది ఇల్లరో ఇల్ల
మీరు పెడతారంటే పోషిస్తురా?
ఓరో నేర్పెత్ర అంటే పోజిత్తులు కాదురా, అగ్గి అగ్గిదేమంటే అగ్గి లేదంట అని.
ఇల్లు ఇల్లు లేదన్నట్టు.
ఓ కువిక్కిరువా కువిక్కిరువో
పువ్వ సూరికుని వాడికున్న సాడిక్కున్నా
మా పని పాంచానరా నీ పాంచానరా. ఆ కువ్వ సూరికిరువా ఆయన సారికిరువా అంటే బాగా పొడినట్టు అది పొద్దుగాల బరడు తాగిపిస్తా ఉంటది.
ఓయా బాగా పొడుగున్నది.
బరండి బరండి తాగిపిస్తా ఉంటది రాజాబా.
ఓ ఓయా బరండి కాదు, యో కత్తేమో సూరుకున్నది, నీ నోట్లో ఉత్తమత్తం అంటుంది.
ఏంటి అది? వారి వారి అది వస్తానో నీకేమరకరా
అయ్యో మీ ఇంటి పక్క పడి మా ఇల్లు మీరు రోజు మాట్లాడుకున్నా మాకు తెలుస్తుందా గాయత?
అంతే. మా ఇంటి పక్క బండి వీరు ఉన్నది, రోజు మాట్లాడుకుంటే మా బాస్ అంతా వీరికి వస్తాను.
మాకు తెలుస్తుందా గాయత? ఇక
ఓ ఇందువా ఇందువా ఇందువా
ఎంత
వెళ్ళిపోదామని కావాలి
అమ్మా
ఎలవంచి
బాలరో బంగారు బొమ్మ దొరగారి సీతగాడ దొరగారి సీతగాడ దొర ఎట్లాగా దొడ్డెక్కి దొడ్డెక్కి దగ్గ ఎయ్యరో మరదల మల్లేశ దొడ్డెక్కి దగ్గ ఎయ్యరో మరదల మల్లేశ దొరగారి సీతగాడ దొర ఎట్లాగా దొడా దొడ్డెక్కి దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరదల మల్లేశ దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరదల మల్లేశ.
సరే సరే ఓకే ఓకే కానీ ఇక అయితే చేసుకుంటారు ఏమన్నా దొర ఎట్లా కాసుకుంటా ఎట్లా కాసుకుంటా ఒడ్డెక్కి ఉంచి రాకపోతే నాడి ముద్ర ఉంచి రాకపోతే నాడి ముద్ర
కాసుకుంటా దొడ్డెక్కి సైగ పక్కన బాలుడుండే పందిట్ల పుడుతులుండే నేనెట్లా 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 లేచి వద్దరో మరదల మల్లేశ నేనెట్లా లేచి వద్దరో మరదల మల్లేశ.
బాలుల్ని వండబెట్టి పురుషుణ్ణి పూరగిచ్చి బాలుల్ని వండబెట్టి పురుషుణ్ణి పూరగిచ్చి మెల్లంగా లేచి రాయే నారి ముద్ర చెవున మెల్లంగా లేచి రాయే నారి ముద్ర చెవున.
అసలు ఊరుకోడు. గాజులు కళ్ళు మానే మెట్టేలు గిల్లు గాజులు గల్లవానే మెట్టేలు గిల్లవానే మరదల మల్లేశ.
మెట్టేలు గిల్లు వారే మా గంగడిద్దరయ్యో మా గంగడిద్దరయ్యో గాజులు గల్లు అంటే మెట్టేలు గిల్లు అంటే గాజులు గల్లు అంటే మెట్టేలు గిల్లు అంటే గదిరెడ్ల బండ్ల వత్తనే నారి ముద్ర జమరా, గదిరెడ్ల బండ్ల వత్తనే నారి ముద్ర జమరా.
మా ఇంటి పక్క పొంటి మన్నన్న వండలేదు.
ఆ మందికేం అవసరమా? ఓకే ఇక్కడ గుయ్య గుయ్యనత్తాన్ని ఇంకా లైట్ వేసి చూస్తారు.
లైట్ వేసుకొని తొంగి చూస్తారు ఇంకా.
ఆ లైట్ వేసి చూస్తారు ఇక్కడ గుయ్య గుయ్యనత్తాన్ని అని వాళ్ళ సమయం అన్నది వానికి.
అప్పుడు ఊరుకోరు, చూస్తారు ఎవరు.
మా ఇంటి పక్క పొంటి మన్నన్న వండలేదు. నేనెట్లా నేనెట్లా లేచి వత్తురో మరదుర మల్లేశ, నేనెట్లా లేచి వత్తురో మరదుర మల్లేశ.
నీకు నల్ల గొంగడిస్తా నీ పాక మీది కట్టా, నీకు నల్ల గొంగడిస్తా నీ పాక మీది, నువ్వు జడవకుంటే రాయే నారి ముద్ర ఓడుదాము రాయే నారి ముద్ర జమరా.
నాకు భయం అవుతుంది, భయం అవుతుంది, నేను రాను.
నా ఎదురు
ఓ ఎండాసుకులరా, ఓ
ఎలా మంచి ఇందువా ఇందువా సోరు కుడిలంటే
ఎండాసుకులరా, సోరు ఇల్లరో ఇల్ల ఇల్ల అన్న, కర్రీ ఇల్లరో ఇల్ల, కూర లేదన్న, ఏడు ఇల్లరో ఇల్ల,
ఇల్లంటివి, కరిక్రమం అంటే కూర లేదంటివి, ఏడిక్రమం అంటే ఏడంటే గుడములంటే గుడములంటే, నిరుపెత్తరం ఇందువా అంటే అగ్గి ఉంటే అగ్గి లాంటివి, కువిక్రమం అంటే
మెరుపు ఇల్లరో ఇల్ల లేదన్న, కువ్వ సూడిక్కురని సాయికున్నా సాడిక్కున్నా.
రమ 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 తెలిసోడముండ రామారా లంజముండ ఇంతని మడిది నాను వస్తా ఉత్తమొస్తానంట. పోత వస్తా నీ అప్ప చెత్తని నీ చిన్నవన్నీ పెద్దవన్నీ పోయే
నా మోడు కొట్టి చంపుతాడు.
ఇస్తాడు
గోసి చూసినా కొడతావా?
నన్ను కావరా
లే ఏం దొరకలేదు.
మంచిగా గోసి గోసి
గోసి కూడా కొడతావా? నా ఇజ్జత్ మనం పోవట్టే.
నీ అమ్మ కోపం వచ్చినప్పుడు నాకు దొరికింది వచ్చా. అది గోలి తీసాను చూసిన
పోయా, అది ముగుదాను అనుకున్నావు, పక్కన అనుకున్నా మరి.
ఇది పగ్గం అనుకుంటానా మరి?
అది పడితేనే ఆగిందా, లేకపోతే ఆగునా అది? అన్న పెనకొచ్చా చూస్తాను నో బాయ్.
ఎప్పుడు ఊసిపోతుంది అని చూస్తాడు, ఎప్పుడు వస్తుంది అని చూస్తాను.
ఆ ఎప్పుడు వస్తారా చూస్తానట.
ఇటే
నీ
ఏంటోరా
ఎంట హాస్పిటరా
ఇందువా మనకు ఆ తట్టలు కూడా నమ్మకచ్చుకోవద్దా?
అమ్మక రావాలి అంతే, మళ్ళీ వెనకేం లేదు ఇక.
మనకు కొడుకు సోడప్ప ఇంకేముంటుంది దాని
అదే మళ్ళీ ఇంకెవరు లేరు అంటాను తను.
అయ్యా మంచిగా కాపోరా.
ఇక నువ్వు మంచిగా నేను కనపోతానా?
మరి వాడెట్లా పుట్టిన పోరాడు?
ఏ ఫస్ట్ ఏదో అట్లా పుట్టింది.
ఏదో అదే పొండులే
కన్యారు పుట్టిన
ఆ ఆ పొండులే
అదే పొండులే పొండులేట.
అయితే
మోరా
పోదాం పా ఇక.
అందుకే మా ఎరకలకి గిట్లయితేనే మా ఊళ్ళో ఉండేస్తారా?
ఎవరు
పోయి ఎల్లమ్మ గుడి కాడ లేకపోతే
పోయా మన కేశవ నగర వెళ్ళి
ఊరికొస్తుంది,
పోతే ఎల్లమ్మ గుడి కాడ పోతే కెరాలకు మన గుడి తెలుగులు
పోతే కెనాల్ కాడ.
ఊరికొస్తుంది, ఉంచారు.
నింతారు అంతేనా? తట్టగుళ్ళు అమ్మ కట్టుకుందాంపా.
అమ్మకత్తాం బా.
ఏ ఊరికి పోదాము?
సరే ఎవరు పోదాం? పెద్ద పాప పల్లె పోదాం.
అదే
పెద్ద పాపాయి పల్లె ఎందుకు?
పెద్ద పాప కాదు కానీ ఆ ఊరికి పోదాం, కరడపూరి పట్టణం పోదాం.
అవునయ్యా నిజమేనయ్యా.
సరే పోదాం పా, పోదాం పా, పోదాం.
కరడపూరి పట్టణం పోదాం. రమ్మని కరడి ఎరకలు బయలు రామ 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 దేవయ్య మని బాబా అమ్మ రామ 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 ఎరకలను చూడారా అమ్మ వాళ్ళు వద్ద ఉన్నారా ఇక ఎరకలు చూడారా రాను రాను చూడు కళ్ళపురి పట్టం వచ్చినారు. ఇక తట్టలంటే వాళ్ళు వాళ్ళు అమ్ముతున్నారా? ఇక తట్టలంటే వాళ్ళు
తట్టలవా తట్టలో గుళ్ళవా గుళ్ళు తట్టితే తవ్వడు గుల్లిస్తే మానవు.
ఓ బేచన్ ఉంటుందా? లంచం ఉంటా బేచన్ ఉంటుందే?
మరి గట్లైనా కొట్టుడు నువ్వు, గట్లైనా కొట్టుడు, అట్లైనా కొట్టుడు.
బేచన్ ఉంటుందా? అదే
నేనేమంటానా మరి ఎందుకు కొట్టినావు? నేనేమంటానా?
నా చాలా దేశం
పోతేంటి వీళ్ళ టెంట్ హౌస్ టెంట్ హౌస్
ఏంటిది టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అని మింగడా నీ బేచన్ వస్తే అంటావు
నేను కొడితే
ఏం కాదు,
అతనా? ఇంకా తగ్గితే ఎవరు గుల్లిస్తా మానండి.
తట్టితే తవ్వడు గుల్లిస్తే మానడు అంటాను.
గుల్ల ఇప్పి పాత గుల్ల ఇప్పి పేరు పెడితే మానడు అనాలే.
గదే అంటాను.
ఈడివిడిగా లంచం కలిపి అంటావు.
తట్టితే తవ్వడు గుల్లే ఇప్పి పేరు పెడితే మానడు.
ఆ గట్ల ఇక ఎరకలు చూడాలా వాళ్ళు తట్టలు అమ్ముతున్నారా?
సరేనయ్యా.
ఇక ఎరకలు చూడాలా?
తట్టలు అమ్ముడు పోవాలి. ఈ ఊరు బర్రెలన్నీ చచ్చిపోని ఒక తట్టని నమ్ముడు పోతలేదు.
ఊరు బారి చచ్చిపోతే పాలు చాయ్ తాగుతావు.
నువ్వు గీనైనా కొట్టేది, మా ఆడోళ్ళ ప్రాణం అంతా గీనే ఉంటుంది, గీనైనా కొట్టేది నువ్వు.
నీ అబ్బా నా గీడ కొట్టలే గడ కొట్టడానికి రాసి పెట్టుకున్నానా? ఏ కొట్టాడు కోపాయినాడు చూస్తారా?
కోపం వచ్చేప్పుడు చూస్తాడా?
చూసి కొట్టు రాయిపోద్ది.
కానీ ఒక మాట, మరి చాయ్ తాగుతా ఇట్లా బేసన్ గిట్ల ఎత్తెత్తే బేసన్ ఉంటా ఇట్లా మెల్ల పైలంగా పెట్టాలి గిట్ల.
ఎట్లా? నేను గట్టిన ఎత్తేసిందా? గట్ల ఎత్తేయరే. నేను గట్టిన ఎత్తేసిందా?
ఎట్లెత్తే ఎట్లా
నీకు స్టైల్ తెలుస్తలేదు, ఇట్లా ఎత్తేయాలి. స్టైల్ తెలుస్తలేదు నీకు.
ట్రైల్ వెళ్తలేదు.
వత్తు గట్టుడు తట్టములు అమ్మ
అమ్ముకున్నాపా.
ఒక తట్టమ్ముడు ఒక గుల్లమ్ముడు కన్నడపురి పట్నంలో తూర్పుకున్న పొద్దు పాడి వయాల్తాను, ఎరుకలకు ఆకలి అవుతాను. ఎలా మంచి మనకు ఆకలి అవుతాను కాబట్టి ఒక తట్టముడు ఒక గుల్లమ్ముడు వాళ్ళు.
ఓ ఇప్పుడు కూడా అమ్ముడు పోలే,
కానీ ఏ తల్లి బిడ్డ మీరు ఎరుకలు కదా, మీకు బుయ్యట దొరుకుతున్న ఎవరు బుక్కనంత బుయ్యలే, తలనం కూడా పెట్టలే.
ఎవరు కూడా వేయలేదు, పెట్టలే.
ఈ కన్నడ అప్పటికిప్పటికైనా మరి పెట్టిపోతున్న తల్లిని ఎవరైనా ఆద్యస్తారు, పెట్టిన ఎవరైనా ఆద్యస్తారా?
అంతేనయ్యా, ఎవరు చేయరు.
కన్నడాపురి పట్టణంలో ఎలమకోటయ్య, ఎలమకోటయ్య భార్య ఎలమ నాగమ్మ. ఎప్పుడైనా అయ్యో బిడ్డ మీరు ఎరకలు మీకు అన్నం అయితే దొరుకుద్దని మనల్ని పిలిచి వాళ్ళకి అన్నం పెట్టి తినులు బిడ్డని మంచిలు పోసేది.
అంతేనయ్యా, మంచిలు కూడా వచ్చేది పాప, మంచి తల్లి.
ఆగో ఎలమకోటయ్య ఎలమ నాగమ్మ ఇంటికి పోతే మాకు అన్నం దొరుకుతుంది, ఆ ఇంటికి పోదాం అనుకున్నారు.
పోదాం అయ్యా.
కానీ ఎలమ నాగమ్మకు రోగం వచ్చిన సంగతి ఈ ఎరకలో తెలియదు. ఆ ఎలమకోటయ్య ఇంటికి పోతే అన్నం దొరుకుతుందని ఈ ఎరకల్లో పైలల్లి కోటయ్య ఇంటికైనా వాళ్ళు వస్తా ఉన్నారేమో, కోటయ్య ఇంటికి ఎలమనే కోటయ్య కోటయ్య ఇంటికైనా
ఇకైనా ఎలుమన కోటయ్యా.
ఎలమ కోట ఇంటికి అప్పుడు రాని వచ్చినారు.
కాకరకాయల కనకవో, బీరకాయల పుచ్చావో, పొట్లకాయ పోచావో, బుక్కెడు బువ్వా, అవో బొక్కెడు బువ్వా.
ఏవో పోది అట్లా నాన్న పిలిస్తే కాకరకాయల కడకవు మారికాయల మళ్ళవు బీరకాయల పుచ్చ అట్లా కాదే బువే బు అంటే అమ్మాకి ఇంత అన్నం ఉంటే వెళ్ళాం నాలే.
ఓ ఎట్లా విలువాలి మరి? మరి ఎట్లా విలువ అన్నయ్యా? ఎట్లా విలువ అన్నయ్యా? మరి నువ్వే విలువ మరి.
అయ్యా ఎలమ కోటయ్యా అమ్మా నాగమ్మదేవి అంటే
ఆ ఇంటి ముందు కనుక నేను గట్లా అన్నావు అన్నప్పుడు ఆ భార్య భర్తలు పోయిన కుండ పెట్టింది లేదు, గుట్ట అన్నం తిన్నది లేదు. నా బిడ్డని కనుక మందిలో పడిన ఇవాళ ఖాళీ చేసి నా బిడ్డను చదువుకున్నారే, నీ బిడ్డ నువ్వయ్యా, ఈ బిడ్డ పుట్టిన గడియ మంచిది కాదు, బిడ్డను చదువుకుంటే రేపకల్లా మా ప్రాణం ఎడబోతాను, ఏ ఒక్కరి దగ్గర ఇయ్యలేదు. వాళ్ళ కనగట్ట బిడ్డ కన్నీరుతారు ఎలమ కోట ఎలమ నాగమ్మ. ఆ ఇంటి ముందు ఎరుకలో వచ్చి అమ్మా పువ్వా తల్లి పువ్వా అన్నప్పుడు ఆ ఎలమ కోటయ్య వాళ్ళన్న మాట విన్నాడు. దబా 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 ఇంటి ముందుకు వచ్చాడు ఆ ఎలమ కోటయ్య. నాయనా ఏంది నాయన, మీ ఏ ఊరు నాయనా, మీరెవరు
అయ్యా మేము కులాన్ని ఎరకలం.
నాయన? వీళ్ళు ఎవరు వాంచను,
అవ్వా అయ్యి ఇద్దరు వచ్చి బిడ్డ కాదు
నీ బిడ్డ మనవరాలా?
గట్నే ఉన్నా నేను.
ఇది ఇది మా పండు,
పొన్ను పొన్ను పొండు అంటే పొండు అంటే నాకు తెలియదు బిడ్డ.
మా మా బాధ నా పెళ్ళం అన్నట్టు.
ఆహా అమ్మ ఈయన నీకేమవుతాడు?
నా మునంగా
మొనాగో మొనాగంటే మొగడా ఆయన?
మొగడు మొగడు నా హస్బెండ్, మా హస్బెండ్ అయిన
సరే అయ్యా ఒక మాటనయ్యా, మేము కూడా మేము పోయిన కొండ పెట్టలేదు, మేము కూడా అన్నం వండుకోలేదు నాయన,
ఏంటిది ఆయన భార్యకే తలబాధ రోగం వచ్చిందట.
రోగం వచ్చింది,
సావు బతుకుల మీద ఆమె ఉన్నదట.
అంతే,
మరి ఆమె మరి అన్నవాళ్ళు కూడా మన కూడా బనాబు కాదు.
మనదే తప్పే.
ఇక ఇంకెక్కడికైనా పోయి అడుగుతారు, ఇక మీరు అన్నవాడిని మేము ఏం చేస్తాము, మంచిగుంటే మీరు పెట్టేటోళ్ళే.
ఒకటే ఇల్లు ఉందా?
అవునయ్యా, అవునాయన.
కానీ నీ భార్య బతకట్లేదు. అయ్యా మాకు తెలియక వచ్చినాం, తెలిసి మీ ఇంటికి మేము బుచ్చానికి రాలే, తెలియక వచ్చిన ఆయన పోదాం పమ్మని ముందరి
ఆడు ముందు పెట్టినప్పుడు అన్నాడు ఎలమకోటే అనుకున్నాడు. మరి నా బిడ్డను ఎవరి కాళ్ళ చేసిన సాదుకొని అన్నారే, నా వీళ్ళని అడుగుతా, నా బిడ్డని ఇక్కడ సాదుకుంటారా అనుకున్నాడు. ఎలమకోట దెబ్బ వాళ్ళ కడ్డం తిరిగాడు. నాయన నీ పేరేం పేరంటి నాయన?
నా పిల్లలు ఇక్కడ జేజాలు ఎలా మంచి
నీ పేరేం పేరు తల్లి?
ఇలా మంచి
అయ్యా
అది మెల్లగంటది, ఎలా మంచి దానిలో పడబోతాం మెరకలకు ఎలా రాదు.
అయ్యా జేజాలు తల్లి ఎలమంచిదేవి, నా బిడ్డనే నా అచ్చ బ్రాహ్మణి యొక్క మాట అన్నాడు. ఆనందం పడితే కాలంలో దానయ్య అన్నాడు. ఎవరి కాలం చేసిన నా బిడ్డను సాదుకొని అన్నారు. అయ్యా నా బిడ్డనైతే మీరు సాదుకుంటారా తండ్రి
అయ్యా మీ గండం అయితే మా గండం అయితే మాకు ఒకగానొక కొడుకు సోడప్ప, నీ వెనక పాల్గొని వెనక
అంతే, మళ్ళీ వెనకేం లేదు ఇక. అదే మళ్ళీ ఎవరు పుట్టలేదు అంటానా?
ఇక ఈ బిడ్డ మా బిడ్డని మేము చదువుకుంటాం అయ్యా. ప్రాణానికి మీరు భయపడతారు, మెరకల్లో భయపడం, నీ బిడ్డని మేము చదువుకుంటాం
మేము అసలే భయపడ భయపడమా?
అన్నప్పుడు దబదబ ఇంతగా వచ్చిండా ఎలమకోటయ్య. బామ్మ ఎలమనాగమ్మ, మన బిడ్డను ఎవరి కాలం చేసిన సాదుకొని అన్నారు.
నాదా
మన ఇంటి ముందుకు వచ్చే ఎరకలళ్ళు మరి జేజాలు ఎలమంచి దేవాట. వాళ్ళ ఇంటి ముందుకు వచ్చే వాళ్ళని అడిగిన అడిగితే వాళ్ళు సాదుకుంటా అన్నారు. మరి మన బిడ్డని తీసుకుపోయి వాళ్ళ కాళ్ళు చేస్తే వాళ్ళు సాదుకుంటారటనమ్మా.
నాదా మన బిడ్డను మాత్రం తెలుగులు అంటే మాత్రం గంపల పండ్లు కోసి అంటే మాత్రం వాడల పొన్న పండ్లు పండ్లు అమ్మిన మన బిడ్డను దాదాన ఇళ్ళ లోపల కాలు మొక్కని ఎవరన్నా మాత్రం మన బిడ్డను దగ్గర తీయరు.
బామ్మ దగ్గరికి లేదమ్మా.
వాళ్ళు కులాన ఎరుకల వాళ్ళు మన బిడ్డను దాస్తారన్నారు అన్నాం. నాదా మన బిడ్డ రాజులింట పుట్టింది, ఎరకలల్ల ఇంట్లో బతికే కాలం వచ్చిందా?
నాదో
రాజులిళ్ళల్లో పుట్టి బిడ్డ ఎరకలల్ల ఇళ్ళల్లో బతికే మన బిడ్డకు రాత రాసిండా భగవంతుడు. వాళ్ళు అంటే మాత్రం ఎరకలల్లో సాదుకుంటారన్నాను, మన బిడ్డని అంటున్నావు. నాదా మన బిడ్డను వాళ్ళ చేతిలో పెడతావు గాని నా తనము దక్కాలనంటే మన బిడ్డ ముఖం నేను చూడద్దు. ఒకవేళ బిడ్డ నా బిడ్డ నా ఇంట్లోనే ఉంటే నాదా నీ భార్య కరవవుతుందా అని నా బిడ్డ నాట మాత్రం కావాలి, భార్య కావాలని ఇలా ఎరకలో ఇంటికి ఇస్తాననుకుంటున్నావా అయ్యా?
నాదో
ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ, ఇయా మన బిడ్డల దోలకపోయ్యా, యా ఎరకలొల్ల చేతులోనా యా మన బిడ్డను పెట్టల్లనాదో, మన పెట్టిన పేరు నాదా, యా పేరు మనవ కాను నాదో.
మనం పెట్టిన పేరు బ్రాహ్మణులు పెట్టిన పేరు మన బిడ్డ నాచారని పెట్టిండు. మన బిడ్డ పేరు మానవకను. ఇయ్యా బతికినన్ని రోజులల్లా
జులయ్యా
ఎరగలొల్ల బిడ్డ లెక్క మన బిడ్డను రాదు అనురాదు. మళ్ళా కడపల పుట్టకుండా కన్న బిడ్డ లెక్క ఇరవ చేత కొట్టకుంటే ఎంగిల్లోట అది తాకుంటా అరి చేతులు పెట్టి వరి మొలక లెక్క మన బిడ్డను రాతే ఏ తీర్థంలో ఏ జాతరలను ఎన్నడి కన్నా బతికినని నాన్న బతికినన్ని రోజులు ఎన్నన్నా కనిపిస్తే ఫలానుల్లే నా బిడ్డ కనిపించి ఫలానుల్లే నా బిడ్డ బుద్ధివంతురాలయ్యిందని మన బిడ్డను చూసుకుంటే నాదో మన మనసు నిండు అవుతుందయ్యా. అయ్యో మన రాత పాడు వాడానా. పదుగురు బిడ్డలు లేపాయే, పదుగురు కొడుకులు లేపాయే. నలుగురు కొడుకులు ఉంటే ఈ కొడుకులు చూసి బిడ్డను మర్చిపోదా, నలుగురు బిడ్డలు ఉంటే పెద్ద బిడ్డలు చూసి బిడ్డను మరసా. మనకు ఇనక ముందు కాదు రాదా. మరి ఇనక ముందు వరకు నలుగురు కొడుకులు బిడ్డలు లేపాయే, ఉన్నొక్క బిడ్డను నాదా ఇంట్లో రాదు బాకి బాకి మనం కచ్చుకోపోతే. అయ్యా బిడ్డ ముఖము బిడ్డగా చూసి అయ్యా బిడ్డనల్లా తీసి తల్లో భర్త చేతుల పెట్టి రాదా.
యా యలమాన కోటయ్య చూడు, యా బిడ్డనెత్తుకున్నాడమ్మా,
నమ్మా
యా ఇంటి ముందు కత్తడమ్మా, యా ఎరకలల్లా వేటికైనా యా కోటయ్య వచ్చినాడమ్మా.
మా
వాళ్ళ దగ్గరికి వచ్చిందమ్మా కోటయ్య. అమ్మా ఇలా మంచిదేవి, ఒక మాట తల్లి, నా బిడ్డను తీసి నీ కాళ్ళని తెస్తా, చేతులు పెడితే దయగలుగుతుందో కదా, కానీ బిడ్డను తీసి ఎరుకల కాయలు ఎరుకల కాలం చేసిండు.
అయ్యా ఏం మాట అయ్యా?
అవ్వ అవ్వ ఎరకలవ్వ ఎరకలవ్వ అవో ఎరకలవ్వ ఎరకలవ్వ
ఎరగలవ్వా
నా బిడ్డను తీసినానే ఎరకలవ్వ, నీ కాళ్ళ మీద ఎత్తన్నా ఎరకలవ్వ,
ఓ ఎత్తున్ననా
అవ్వ నీ కాళ్ళు మొక్కుతానే ఎరకలవ్వ, నీ కులము తక్కువైనా ఎరకలవ్వా, అవ్వ నీ కాళ్ళు మొక్కుతన్నా ఎరకలవ్వా, యా కరడు మా వంతు కాదు ఎరకలవ్వా, యా సాధనే వంతు కాదు ఎరకలవ్వా, బిడ్డను సాదలేవా సాదలేవా ఇంత ఇంత నా బిడ్డ ఐదేళ్ళ బిడ్డ అయినప్పుడు ఎవరి గండం ఎవరి మీద ధూమ్ చేసినప్పుడు ఎవరి గండం ఎవరి పిండ ఎవరి సాట్ల పడ్డది పోరి ఎవరి కాట్ల పడ్డది మేము అన్న పిల్ల అని నీకు కోపం వచ్చి అవ్వా, నువ్వు కోపం వచ్చి అవ్వా నా బిడ్డను దెబ్బ కొడితే నువ్వు బాయ్ అంటది బిడ్డ, ఇక సెలవు అంటది బిడ్డ, నా బిడ్డ అదచ్చి పోతే నా కన్న గడిపే అవ్వా, ఇక గండి పోతాదవ్వా, మీ కాళ్ళు మొక్కుతున్నా. బిడ్డ పుట్టిన గడలు వెనకేడులు కానీ ముందర మూడులు కానీ పక్కన పదులు కానీ గుర్రాల గుండె ముక్కు రోగం వచ్చింది కదా, యావ రోగం వచ్చింది, హరకది ఎట్లు ఎగిరి చచ్చిన అవ్వ. నా భార్య కనుక తల మాద రోగం వచ్చింది, సాధలేక మీ చేతులు పెడుతున్నా అవ్వ, నువ్వు సాదుకోవే అవ్వా, నువ్వు సాదుకుంటే అవ్వా నీకు పుణ్యం ఉంటుంది తల్లివా, నువ్వు చంపుకుంటే అవ్వా నీకు పాపం ఉంటుందవ్వా. నా బిడ్డ పేరు నాంచారి దేవని పేరు పెట్టుకున్నావు, మీ పెట్టే పేరుతోటి విలువ కాని తల్లి నా బిడ్డ పేరు మారవకే అవ్వా. నీ బంధ మంచేనవ్వా నా ఇలమానే కోటయ్యా, నా ఇరగ తల్లి కాలు యా కాళ్ళు మొక్కి నాడా, యా కాళ్ళు మొక్కి నాడా. నా బిడ్డను సాదుకోరి, నా బిడ్డ ఎడమ చేత కొట్టకురి, ఎంగిల్ నోట విలువకుర్రి, నా బిడ్డ కాదు మీ బిడ్డ లెక్క సాదుకోరి, ఎంత కోపం వచ్చిన నా బిడ్డని నేను దెబ్బ కొట్టకురు అన్నాడు కోటయ్యా. అమ్మా
అయ్యా ఎంతైనా మీరు ఎలవల్ల మెరకల మా కాళ్ళ మొక్క కన్నారు. ఎలమకోటయ్య నీ బిడ్డ పేరు నాచారు దేవన్నవు, నీ నువ్వు పెట్టిన పేరు మేము పేరు మారు. బిడ్డ నాచారు దేవుని ఎత్తుకున్నారు. నాచారు దేవుని ఎత్తుకొని ఎరకరట చూడు వాళ్ళ తంగెళ్ళ పిల్ల గ్రామం వెళ్ళిపోదామా అని అల్లల్లో వారు బయలుదేరి వస్తా ఉన్నారు.
<laughs>
రాను రాను చూడు భారత ఎవడో తంగళ్లపల్లి గ్రామైనా ఓ తంగళ్లపల్లి గ్రామం మధ్యలో అడవి రాజులుగా ఎల్లపల్లి గ్రామం వచ్చింది. ఎరకలది ఏడు పెండెల గుడిసె. ఏడు పెండెల గుడిసె అయితే నాంచారదేవిని ఎత్తుకొని ఆ కడపలో పడి అడుగు పెట్టారు. ఏడు పెండెల గుడిసెల కడపలో పడి ఇప్పుడు అడుగు పెట్టిండ్రు. ఆ గుడిసెల పనవడి రేవున పుట్ట పుట్టిందో. నాంచారదేవి అడుగు పెట్టిన గడిలో పనవడి రేవున పుట్ట పుట్టింది. ఆ ఎరకలు ఆ బిడ్డ ఎత్తుకొని గుడిసెలకు వచ్చారు. ఎలా మంచి
దస్కులా
పాటిక్రివా
పాటిక్రా తొట్టిక్రవా తొట్టిక్రవా తొట్టిక్రా
తొట్టిక్రివా,
తొట్టికిరా పాటికిరా
పాటిక్రవా
నువ్వు తొట్టిక్రివా, నేను తొట్టిక్రివా, నువ్వు పాటిక్రివా, అన్యాయక్రివా కాసేపు
పాటిక్రవా నేను పాటి పాటిక్రవా. సరే
చలో ఎవరు పాడాలిగా.
పాట పాడాను అయ్యా. నేను పాట పాడితే తింటే రాగానే తింపితే రోగం. ఏడున్నరలు కాదు, ఇంటి ఇంటికాడ వన్నోళ్ళు లేచి రావాలి.
అద్దు ఇక్కడ నుండి పోకుండా చూడు, ఇంటికన్నా రాకుండా కానీ.
రాకుండా మంచిగా చెల్లె వీళ్ళు పోకుండా చూడు చేస్తే
ముద్దన్న డోలు దంచుకో ఇక.
ఓ నాగర్రా దంచుకుంటా.
గా ప్లాస్టిక్ డోల్నే కొడతా ఎప్పుడు కొడతావన్నా?
మన ఇంటికి వచ్చి ఆయన అడగపోయావు.
నీ బంగారు ముచ్చట, నీ బంగారు అడుగురే.
అందరు చుట్టాలే ఉంటారు. ఈ మాట అడగదు, గట్టి కొట్టు. ఆ చూడదాన్ని ఇక్కడ, కుప్పదాన్ని ఇక్కడ, సరబంది ఇక్కడ, బట్టబంది ఇక్కడ, కొడకాలి ఇక్కడ, కలకొండి ఇక్కడ, ఆ ఇక్కడ ఈకురే గొరమ్మ గుండెలక గుండిక్కురే.
గున్నెలుగా గున్న బయలు వస్తుందేనా?
అగమ్మ ఎరుకుల పాట ఎట్లుంటది మరి?
అట్లా కాదు, అట్లా కాదు. ఎరకల పడ మనం ఎరువుల బిడ్డ ఎరకలను సాదుకుంటాను.
గిట్నే ఉంటది. అట్లంటావా?
పాట వాడితే ఎరకలకు గలవాలి, ఎలుమలకు గలవాలి.
ఇప్పుడు కలిసిందా మరి? ఇప్పుడు కలిసిందా?
ఇప్పుడు కలవాలి ఒక ఎరకలో వచ్చింది. పాట వాడితే ఎలుమలకు గలవాలి, ఎరకలకు గలవాలి.
మా ఎరుకుల పాడు. ఆ.
కాబట్టి మనం ఎరకల బిడ్డ లెక్క వాడద్దు. ఎలుమలకు ఎరకలకు కలిసేట్టు వాడు. లాలు ఎగిరి గాల బండి లాలమ్మ లాలి, తెలంగాణ
బంతి లాలమ్మ లాలి, లాలమ్మ లాలి.
వన్ను.